Friends, welcome to our channel. ఇక ప్రభావతి అయితే, ఏ మీనా ఆగవే, నువ్వు ముగ్గేయటానికి వీల్లేదు, ఇక్కడే ఉండి వస్తాను అని లోపలికి వెళ్ళి రోహిణిని అయితే ఈడ్చుకొని వస్తూ ఉంటుంది కదా. ఇది చూసిన బాలు, అమ్మో అమ్మో అమ్మో, ఈ విచిత్రావతికి ఏమైపోయింది, విచిత్రావతి విచిత్రావతి, అసలు రోహిణి ఏం తప్పు చేసిందని, ఏం పాపం చేసిందని ఇంటి నుంచి గెంటేస్తున్నావు అని అనగానే, ఏ ఆపరా, ఉదయాన్నే నీతో ఏంట్రా నాకు గోల, అమ్మ మీనా ఆ ముగ్గు పిండి టివ్వు, రోహిణి నువ్వే కల్లాపు చల్లి ముగ్గు వేయాలి, అర్థమవుతుందా? ఈ ఒక్క రోజే కాదు, ఈ పూజ అయ్యే పదకొండు రోజులు ఇవన్నీ కంటిన్యూస్గా నువ్వే చేయాలి. ఆ తర్వాత చక్కగా తలస్నానం చేసి నీ చేతులతోనే నైవేద్యం తయారు చేసి ఆ అమ్మవారికి పూజ చేసిన తర్వాత అప్పుడు నువ్వు పార్లర్కి వెళ్ళాలి, అర్థమవుతుందా అని అనగానే, సరే అత్తయ్య, లేని నాన్న కోసం ఇంతకాలం అబద్ధాలు చెప్పాను కదా, ఈ మాత్రం శిక్ష నాకు తప్పదు అని చెప్పేసి రోహిణి ఇంటి ముందు ముగ్గు వేసుకుంటూ ఉంటుంది. ఏ మీనా, ఏంటే నువ్వు అలానే ఉండిపోయావు, ఇక మా అందరికీ కాఫీలు పెట్టి తొందరగా టిఫిన్ రెడీ చేయి, శృతి వాళ్ళు బయటకు వెళ్ళాలి అని అనగానే, అలాగే అత్తయ్య అని చెప్పి మీనా లోపలికైతే వెళ్తుంది. ఇక కాఫీలు బ్రేక్ఫాస్ట్లు అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది కదా. ఇక వీళ్ళందరూ అవన్నీ ఎంజాయ్ చేస్తూ తింటూ ఉండగా ఆ బ్రేక్ఫాస్ట్లు ఏమో గుమగుమ వాసన వచ్చేస్తూ ఉంటుంది. ఇక శృతి అయితే, మీనా చట్నీ అయితే అదుర్స్, నీ చట్నీ మూలాన ఇంకో రెండు దోశలు ఎక్స్ట్రా తినాలనిపిస్తుంది అని చెప్పేసి వీళ్ళు అనుకుంటూ ఉండటంతో ఇక్కడ రోహిణికి ఏమో నిజంగానే మీనా చట్నీ బాగా చేస్తుంది, ఇప్పుడేమో నాకు ఏమో ఉపవాసం ఉండమని అంటుంది, ఛ నేనేం తప్పు చేశానో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసి, ఆంటీ అమ్మవారికి పూజ అయిపోయింది, నైవేద్యం కూడా వండి పెట్టాను, పార్లర్కి ఇవాళ తొందరగా వెళ్ళాలంట, కస్టమర్స్ కూడా వెయిట్ చేస్తున్నారంట అని అనగానే, అలాగేనమ్మా రోహిణి, ఉపవాసం ఉండటం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు, తర్వాత సాయంత్రం నువ్వు పార్లర్ నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అప్పుడు నీ వంట నువ్వే వండుకొని తినమ్మా అని అనగానే, ఆ ఉప్పులు కారాలు లేకుండా మర్చిపోవద్దు అని చెప్పేసి పక్క నుంచి మన బాలు అంటూ ఉంటాడు. సరే ఆంటీ అని చెప్పి రెడీ అయ్యి ఇక వెంటనే అక్కడి నుంచి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. అలా పార్లర్లో అడుగు పెట్టిందో లేదో వితిన్ సెకండ్స్లో తనకు కావాల్సినవన్నీ కూడా బుక్ చేసుకొని కడుపు నిండా తిని ప్రశాంతంగా అయితే రిలాక్సేషన్ అవుతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళే ముందు కూడా ఇలానే బుక్ చేసుకుని తినేసిన తర్వాత హ్యాపీగా ఇంటికి వెళ్ళి ఉపవాసం ఉన్నానని నటించేస్తాను, అప్పుడు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శృతి వాళ్ళు, రవి వాళ్ళు, మన బాలు అందరూ బయటకైతే వెళ్ళిపోతూ ఉంటారు కదా. బాలు ఎవ్రీడే ఇక కల్పనను పిక్ చేసుకోవడానికి వెళ్తాడు కదా. కల్పన పిక్ చే కల్పనను పిక్ చేసుకుంటాడు. ఆ తర్వాత అలా వెళ్తూ ఉండగా ఇక వెంటనే బాలు బాలు నాకు పార్లర్ దగ్గర డ్రాప్ చేయాలి అని అనగానే, మేడం మీకు పార్లరే కదా కావాలి, ఇక్కడ దగ్గరలోనే ఒక మంచి పార్లర్ ఉంది, మేకప్లు అవి కూడా బాగా చేస్తారు, కావాల్సి వస్తే మిమ్మల్ని అక్కడే డ్రాప్ చేస్తాను అని అనగానే, సరే అయితే నన్ను అక్కడే డ్రాప్ చేయి అని అనటంతో సరే మేడం, మనీదేముంది, రేపు కూడా మిమ్మల్ని పికప్ చేసుకోవాలి కదా, మనీ రేపు తీసుకుంటానులేండి, మీ దగ్గర చేంజ్ కూడా లేదంటున్నారు, పార్లర్కి వెళ్ళండి అని అనగానే ఓకే బాలు thank you అని చెప్పేసి కల్పన పార్లర్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక బాలు అయితే తన నెక్స్ట్ వచ్చేసి రాజేశ్వరతో మాట్లాడటానికి తర్వాత ఇక ట్యాక్సీ దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు బాలు. ఇక లోపలికైతే వెళ్తుంది. ఎక్స్క్యూజ్ మీ అని అనగానే చెప్పండి మేడం ఏం చేయాలి అని రోహిణి ఒక్కసారిగా చూసేసరికి కల్పన ఆ అమ్మాయిని చూసిన తర్వాత రోహిణికి నోట మాట రాదు. నాకు ఫేషియల్ చేయాలి అని అనగానే అవునా, కాసేపు వెయిట్ చేయండి, ప్యాక్ రెడీ చేస్తాను అని చెప్పి బయటకు వచ్చి ఇక వెంటనే మనోజ్ నీ కోసం మన డబ్బులు ఇవ్వటానికి నలభై లక్షలు ఇవ్వటానికి కెనడా నుంచి మరీ ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చింది అని అనగానే అవునా, ఎవరా అమ్మాయి అని అనగానే నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కల్పన అని చెప్పంగానే అవునా, నిజమా మాట్లాడుతున్నావా, నిజంగా ఆ అమ్మాయిని నువ్వు చూసావా అని అనగానే నా కళ్ళతో నేను చూశాను మనోజ్, నువ్వు త్వరగా వస్తే త్వరగా మనం డబ్బుని వసూలు చేయొచ్చు అని అనటంతో సరే అయితే నేను కూడా దగ్గరలోనే వస్తున్నాను, అప్పటిదాకా మాటలతోటి మాయ చేస్తూ ఉండు రోహిణి అని చెప్పేసి మనోజ్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక వెంటనే మేడం ఎటువంటి ఫేషియల్ కావాలి మీకు అని చెప్పేసి ఫేషియల్ గురించి, వాటి ప్యాక్స్ గురించి, వాటి రేట్స్ గురించి రోహిణి మాట్లాడుతూ ఉంటుంది. అవును ఇంత చేస్తున్నారు, ప్యాక్ ఇంకా రెడీ చేయలేదు, నేను త్వరగా వెళ్ళాలి, కొంచెం త్వరగా వేయండి అని చెప్పి అనగానే వేస్తాను వేస్తాను ఎందుకు వేయను అని అంటూ ఉండగా ఈ లోపల మనోజ్ అయితే వచ్చేస్తాడు. ఇక మనోజ్ని చూసిన తర్వాత ఒక్కసారిగా కల్ కల్పన అయితే షాక్ అయిపోతుంది. ఏ నా దగ్గర డబ్బులు దొంగతనంలాగా తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత నేను దొంగ అయ్యాను కదా, మా ఇంట్లో వాళ్ళ ముందే నేను ఒక పెద్ద దొంగవాణ్ణి అయిపోయాను, ఇక నేను లక్షలు మింగినోణ్ణి అయిపోయాను, మర్యాదగా నా డబ్బిస్తావా లేకపోతే నీ ప్రాణాలు తీసేయమంటావా అని చెప్పేసేసి ఒక్కసారిగా కల్పనని అయితే గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రోహిణి కూడా చూడు, నువ్వు డబ్బు ఇవ్వకపోతే నిన్ను జైలుకు పంపించడం తప్ప ఇంకో దారే లేదు, నువ్వు డబ్బు ఇస్తావా లేకపోతే మంచిగా ఉన్న వాళ్ళందరినీ మోసం చేసి నువ్వు కెనడాకి వెళ్ళిపోయి అక్కడ హ్యాపీగా సెటిల్ అవుతున్నావని పోలీస్ కేసు పెట్టమంటావా అని అనగానే ఒక్కసారి పోలీస్ కేసు పెడితే నీ కెనడాలో ఉన్న బిజినెస్లన్నీ కొలాప్స్ అయిపోతాయి, గుర్తు పెట్టుకో అని చెప్పేసి ఇద్దరూ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. అమ్మో లేదు, ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను మీ డబ్బు మీకు నేను ఇచ్చేస్తాను అని అనగానే నిన్ను ఎలా నమ్మేది, నలభై లక్షలు నా మొగుడు దగ్గర మోసం చేసి వెళ్ళిపోయిన దానివి ఇంత ఈజీగా ఇచ్చేస్తానంటే ఎలా నమ్ముతామనుకుంటున్నావు అని అనగానే నేను ఇక్కడికి వచ్చిందే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి. నలభై లక్షలు ఇస్తే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. కానీ ఆ నలభై లక్షలు నేను మీకు ఇచ్చేస్తాను. దయచేసి నన్ను చంపొద్దు, నా పీక వదులు మనోజ్, అంతైనా నేను నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ని కదా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మనోజ్ అయితే తీసేస్తాడు. ఏంటి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అనేసరికి కరిగిపోయావా అని రోహిణి అనగానే, ఛీ, దీన్ని చూసి ఎవరు కరిగిపోతారు, డబ్బుల గురించి మాత్రమే ఆగాను, తీ తీ డబ్బు తీ అని అనగానే డబ్బు అకౌంట్లో ఉంది, కావాల్సి వస్తే నేను చెక్ రాసిస్తాను, నేను ఇక్కడే ఉంటాను, ఇక బ్యాంకుకు వెళ్ళిన తర్వాత మీ అకౌంట్లో డబ్బు పడకపోతే అప్పుడు మీ సంగతి నా సంగతి మీరు చూడండి అని చెప్పేసి మొత్తానికి చెక్ అయితే ఇస్తుంది. చెక్ అయితే ఇవ్వటంతో సరే అయితే ఆ డబ్బు నా అకౌంట్లో పడకపోతే నువ్వు కెనడా కాదు కదా వెళ్ళేది, జైల్లో ఊసలు లెక్క పెట్టుకొని ఉంటావు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక తిన బ్యాంక్ అసలు అకౌంటు ఆన్లో ఉందా లేదా, యాక్టివ్లో ఉందా లేదా, ఆ చెక్ నిజందా లేకపోతే డూప్లికేట్దా, ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత అప్పుడైతే వదులుతారు ఇక ఈ కల్పననే అయితే. ఆ తర్వాత రోహిణి అకౌంట్లోకి డబ్బు కూడా వచ్చేస్తుంది. ఇక మనోజు రోహిణి ఆనందానికి ఆవుదలే ఉండవు. బ్యాంకు నుంచి బయటికి వస్తూ వస్తూ ఇంతకాలం మా బాల్యుగడు నన్ను ఇన్ని మాటలు అన్నాడు, లక్షలు మింగినోడు అంటాడా, ఇప్పుడు చెప్తాను వాడి సంగతి, పద రోహిణి త్వరగా ఇంటికి వెళ్దాం అని అనగానే, ఆగు రోహి ఆగు మనోజ్, నువ్వు ఇప్పుడు ఇలా చెప్పటం కరెక్ట్ కాదు. ఈ డబ్బు మలేషియాలో ఉన్న మా నాన్న జైలు నుంచి వచ్చాడని చెప్పేసి డబ్బు ఇచ్చాడని చెప్దాం. అప్పుడు అత్తయ్య పూజలు చేయించింది కదా, ఆ పూజలు ఫలించాయని అత్తయ్య కూడా సంతోషపడతారు కదా మనోజ్ అని అనగానే, సరే రోహిణి, నీవిచ్చిన ఐడియా మూలానే నాకు ఇప్పుడు ఈ డబ్బు వచ్చింది, నువ్విచ్చిన ఐడియా మూలాన ఇది ఆ డబ్బు వచ్చినందుకు నీ మాట నేను వింటానులే, పద వెళ్దాం, ఎంతైనా నీ మీద కూడా మా అమ్మకి కోపం తగ్గుతుంది కదా, అదే నాకు చాలు అని చెప్పేసి ఇద్దరు ఇంటికైతే వెళ్తారు. ఇక వెంటనే అమ్మ రోహిణి, అమ్మ రోహిణి, ఏంటి పార్లర్లో ఉపవాసం ఉండి కళ్ళు తిరిగి పడిపోయావా, తొందరగా వచ్చేసావు అని అనగానే, లేదాంటీ మీకు గుడ్ న్యూస్ షేర్ చేసుకుందామని వచ్చాను. ఇక మన పూజ పదకొండు రోజుల వ్రతం అన్నట్టు చెప్పారు కదా, కానీ మీ మంచి మనసుతోటి నా చేత పూజ చేయించారు కదా, అందుకోసమే లాయర్ అంకుల్ కాల్ చేశారు. మా నాన్నను జైలు నుంచి విడిపించడానికి అన్ని ఏర్పాట్లు నిన్ననే చేసేశారంట. ఉదయాన్నే మా నాన్నను రిలీజ్ కూడా చేసేశారంట. మా నాన్న నాతో ఫోన్ చేసి ఎంతగానో బాధపడి నీ ఫ్యూచర్ గురించి ప్రజెంట్ ఇప్పుడు నలభై లక్షలను అకౌంట్లో వేస్తున్నానమ్మా అని డబ్బు కూడా వేసేశారు. అందుకోసమే ఆంటీ ఈ శుభవార్త చెప్దామనే వచ్చాను అని అనగానే, ఏంటేంటేంటి మీ నాన్న జైలు నుంచి వచ్చేశాడా, నలభై లక్షలు పట్టుకొని వచ్చావా, నిజంగానే ఎంత సంతోషంగా ఉందో. ఒరే మనోజ్, నువ్వు కెనడాకి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించబోతున్నావురా అని అనగానే, అవునవును నేను కూడా ఒక మంచి పార్లర్ చూశాను ఆంటీ, రేపే వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చేస్తాను, ఇక మొత్తం వాళ్ళే సెట్ చేసి రిబ్బన్ కటింగ్ డేటు మనకి ఇస్తారు అంతే, మొత్తానికి అన్నీ వాళ్ళే సెట్ చేసి ఇస్తారంట.
నాకు మీ పూజ మూలాన ఇంత మంచి జరిగిందాంటీ అని అనగానే అబ్బబ్బబ్బబ్బా ఎంత సంతోషంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. ఇక బాలు ఈవినింగ్కి వచ్చేసరికి మీనా ఫుడ్ పెట్టి పడుకుంటూ ఉంటారు కదా. ఇక వెంటనే ఏంటి రోహిణి ఉపవాసం అయిపోయిందా, అందరూ నిద్రపోతున్నారు అని చెప్పేసేసి ఈ రకంగా మాట్లాడుతూ ఉండగా, ఏవండి పాపం మీరు లేటుగా వచ్చారు కానీ మీకోసం గుమ్మం దగ్గరే గబ్బిలంగా ఎదురు చూస్తూ ఉంది మీ అమ్మ అని అనగానే, అవునా ఎందుకోసం అని అనగానే, మనోజ్కి కెనడా వెళ్ళటానికి డబ్బులు రెడీ అయిపోయినాయండి, అందుకోసమే మీ దగ్గర పెద్ద కొడుకు లక్షలు లక్షలు సంపాదించబోతున్నాడన్న విషయం చెప్పాలని నిద్రపోకుండా ఇప్పటిదాకే వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇప్పుడే పై గదికి వెళ్ళారు అని చెప్పేసి అనగానే, అవునా నిజమేనా అని అనగానే, నిజమేరా, లేకపోతే నీలాగా వందకి రెండు వందలకి మూడు వందలకి ట్యాక్సీలు కొట్టుకునే అవకాశం నా కొడుక్కి ఎక్కడుందిరా, ఇదిగో నేను చేసిన పూజలుకి ఫలిస్తాయా లేకపోతే ఇంకేంటని ఎక్కిరించినట్టు మాట్లాడారు కదా. మలేషియా నుంచి వాళ్ళ నాన్న జైలు నుంచి వచ్చేశారు, నలభై లక్షల అకౌంట్లో కూడా వేశారు. రేపే నా కొడుకు కెనడాకి ఉద్యోగానికి డబ్బు కట్టడానికి కూడా వెళ్తున్నాడు. చాలా రేపొద్దున్న ఒక జాబ్ ఉంది రెడీగా నీకు. మనోజ్ గాడు ఇండియాకి వచ్చినప్పుడు వాడి కారు డ్రైవ్ చేస్తూ వాడి ఏ షాపింగ్ దగ్గరికి వెళ్ళినా కారు డోర్ ఓపెన్ చేయాలి కదా, ఆ ఉద్యోగం మాట్లాడి నీకు ఇప్పిస్తానులే అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బబ్బా గాల్లో పేక మెడలు కట్టేయాలంటే నీ తర్వాతేనమ్మా లక్షావతి విచిత్రావతి, చూద్దాం మనోజ్ గాడు లక్షలు లక్షలు ఎంత బాగా సంపాదిస్తాడో మేము కూడా చూస్తాంలే, వెళ్ళు వెళ్ళి నిద్రపో అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. నువ్వు భరించలేకపోతున్నావురా, నీ పెళ్ళము నువ్వు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారని నాకు తెలుసులే అని చెప్పేసి ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. మీనా నిజమేనా, వాళ్ళ నాన్న ఎప్పుడూ కూడా మాట్లాడిందే లేదు, నలభై లక్షలు రోహిణి అకౌంట్లోకి వేసేశారా, వేస్తే మంచిదే కదండి, అవంతా మనకెందుకు, రేపొద్దున నేను పూలకి వెళ్ళాలి, మీరు ట్యాక్సీకి వెళ్ళాలి, నిద్రపోండి అని చెప్పేసి పడుకో అయితే ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మనోజ్ వెళ్ళేసేసి డబ్బులు కట్టాలి కదా పద్నాలుగు లక్షలు జాబ్ కోసం, పద్నాలుగు లక్షలు జాబ్ కోసం వెళ్తే మీకు ఇచ్చిన టైం దాటిపోయిందండి, ఇప్పుడు మీకు ట్వంటీ ల్యాక్స్ కడితేనే మీకు జాబ్ వస్తుందని చెప్పడంతో సరే అయితే ఏం చేస్తామని ఇరవై లక్షల రూపాయలు అయితే మనోజ్ అయితే కట్టేస్తాడు. మరి జాయినింగ్ డేట్ ఎప్పుడు అని అనగానే అది మీకు ఒక టూ త్రీ డేస్లో కన్ఫర్మేషన్ వస్తుందండి అని చెప్పంగానే ఓకే సార్ కన్ఫర్మేషన్ మెయిల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక రోహిణి వచ్చేసి పార్లర్ ఓన్గా ఎక్కడ పెట్టాలి, ఎవరికి ఇదంతా కూడా మనీ ఇచ్చి సెట్ చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి బాలు పికప్ చేసుకోవడానికి వెళ్తాడు కదా. ఇక పికప్ చేసుకున్న తర్వాత ఇక వెంటనే బాలు బాలు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కాదు, నా ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళాలి మాల్ దగ్గరికి, అటు తీసుకుని వెళ్ళు అని అనగానే, అదేంటి మేడం మీ రిజిస్ట్రేషన్ ఇవాళే ఉంది అని చెప్పేసి అన్నారు కదా, మీరు కెనడాలో ఎంతో సంపాదించింది ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసమే అని చెప్పారు కదా, మరి రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయిపోవడం ఏంటి అని అనగానే, ఏం చేస్తాం బాలు, ఇది కలికాలం అంటారు, ఎవరికి చేసినది వారు అనుభవించాల్సిందే, కర్మ రిటర్న్ అవుతుంది అంటే ఏంటో అనుకున్నాను, కానీ నిన్ననే స్వయంగా అనుభవించేశాను అని అనగానే, మేడం మీరు ఇంత ఈజీగా మాట్లాడేస్తున్నారు కానీ మీ మాటల్లో ఏదో తెలియని పెద్ద అంతరార్థమే ఉందనిపిస్తుంది, ఇంతకీ ఏం జరిగింది మేడం అని అనగానే, ఏం జరిగింది, అవసరం కోసం నేను ఒకరి దగ్గర డబ్బు తీసుకున్నాను, ఇప్పుడు హ్యాపీగా ఇల్లు కట్టించుకుందాం అనుకున్నాను, కానీ ఎవరిని అయితే అబద్ధం చెప్పానో వాళ్ళకే డబ్బు ఇచ్చేవలసి వచ్చింది. కొంతకాలం లేట్ అవ్వచ్చేమో కానీ నిజంగా కష్టపడిన సొమ్ము ఎటూ పోదు అంటారు పెద్దలు. ఇంక నేను మళ్ళీ కెనడాకి వెళ్ళిపోయి మళ్ళీ మంచిగా బిజినెస్ చేసి డబ్బు బాగా సంపాదించి అప్పుడు మళ్ళీ ఇక్కడ నేను కొత్తగా ఇంటిని స్టార్ట్ చేసుకోవాలి, తప్పదు నాకు అని అనగానే, అదేంటి మేడం మీరు కెనడాకి వెళ్ళినప్పుడు ఎవరి దగ్గరైనా డబ్బు అప్పు చేసి వెళ్ళారా అని అనగానే, అంటే అది అప్పో లేకపోతే మోసమో లేకపోతే నా స్వార్థమో నాకు తెలియదు, ఇదిగో దీని అంతటికీ ఇక్కడ కారణం నువ్వే తెలుసా అని అనగానే, ఇదేదో బాగుంది మేడం, నేను మీకు చక్కగా ఎక్కడికి కావాల్సి వస్తే అక్కడ డ్రాప్ చేస్తుంటుంటుంటే మధ్యలో నేనేం చేశాను అని చెప్పి అనగానే, ఏం చేశావా, పార్లర్ దగ్గర డ్రాప్ చేయమని అంటే మంచి పార్లర్ ఉందని చెప్పి అన్నావు, తీరా పార్లర్కి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ ఆయనకు ఫోన్ చేసింది, ఇక వాళ్ళ ఆయన వచ్చి నా ముక్కు పిండి నలభై లక్షలు తీసుకుని వెళ్ళాడు అని అనగానే, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, మనోజ్ గాడి గురించా అని అనగానే, అవును మనోజ్ గురించే మాట్లాడుతున్నాను అని అనగానే, అంటే మనోజ్ గాడి దగ్గర నలభై లక్షలు తీసుకొని కెనడాకి వెళ్ళిపోయిన అమ్మాయి కొంప తీసి మీరేనా ఏంటి అని అనగానే, కొంప తీసి కాదు, నిజంగా నేనే, వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది, ఇక అది మళ్ళీ అబద్ధమో నిజమో అనుకుంటారని చెప్పేసి ఇదిగో నలభై లక్షలు చెక్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ కన్ఫర్మేషన్గా మా డబ్బు మాకు వచ్చేసే, నిన్ను జైలుకు పంపించేది ఇది ఇది లేదు, ఇక మీకు మాకు సంబంధం లేదు అని మాట్లాడుకున్నప్పుడు రికార్డ్ కూడా చేసుకుని వీడియో తీసుకున్నాను అని అనగానే, అంతేలేండి మేడం, ఇక మా నాన్న కష్టార్జితం ఎప్పుడు ఎక్కడికి పోదు అని అనగానే, మీ నాన్న కష్టార్జితమా, మీ నాన్న కష్టార్జితం ఏంటి మధ్యలో అని అనగానే, ఇప్పుడు మీకు అదంతా ఇంపార్టెంట్ కాదు మేడం, మీ ఫ్రెండ్ని కలవాలన్నారు కదా, అడ్రస్ ఇదేనేమో చెక్ చేయండి అని అనగానే అవును ఇదే అని అనగానే సరే అయితే thank you madam అని చెప్పేసి బాలు నలభై లక్షలు తిను ఇచ్చేస్తే మలేషియా నుంచి వాళ్ళ నాన్న వేశాడని ఆ పాలరమ్మ అబద్ధాలు చెప్తుందా? ఇప్పుడు చెప్తా. ఉదయం మా అమ్మ బయటకు లాక్కొని వస్తే ఇంటి నుంచి గెంటేస్తుంది అనుకున్నాను, కానీ సేమ్ టు సేమ్ సీను ఈరోజు రాత్రికి జరగబోతుందన్నమాట అని చెప్పేసేసి అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా అనుకుంటూ వెళ్తూ ఉండగా ఇక ముందు అయితే చిన్న ట్రాఫిక్ అయితే ఆగుతుంది. ట్రాఫిక్ ఆగటంతో ఇంటికి స్పీడ్గా వెళ్దాం అనుకుంటే ఈ ట్రాఫిక్ ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఇక పక్క సందులో నుంచైనా సరే వెళ్ళాలి అని చెప్పేసి సిగ్నల్ మార్చుకొని ఇక వెంటనే వేరే సందుల్లో నుంచి ఇంటికి వెళ్తూ ఉంటాడు ట్రాఫిక్ జామ్ మూలాన మన బాలు. అలా వెళ్తూ ఉండగా మటన్ కొట్టు మాణిక్యం అయితే కనిపిస్తాడు. అరే మేకమామ అని చెప్పేసేసి, మేకమామ నా కళ్ళు చూస్తున్నది నిజమో అబద్ధమో నాకు తెలియటం లేదు, నిజంగానేనా అని అనగానే అరెరెరే నేను దొరికిపోయానే అని అంటూ ఉండగా, చూడు మేకమామ నువ్వు మలేషియా మామయ్యే కదా, సూటు బూటు వేసుకొని ఉండాలి, నువ్వు మటన్ కొడుతున్నావేంటి? దీని వెనక నిజాలు చెప్పలేదనుకో రేపొద్దున్న నీ మటన్ కొట్టు మొత్తం క్లోజ్ అయిపోతుంది, నువ్వు జైల్లోకి వెళ్తావు అని అనగానే అమ్మో ఈ బాలు అన్నంత పని చేస్తాడు అని నిజం చెప్పేసి తీరాల్సిందే అని చెప్పేసేసి మొత్తం నిజం చెప్పడంతో ఓహో రోహిణి పాప వాళ్ళ నాన్న గురించి అబద్ధాలు ఆడిచ్చిందా, అసలు మలేషియాలోనే వాళ్ళ నాన్న లేడా, మలేషియా నువ్వు మావయ్యే కానప్పుడు వాళ్ళ నాన్న ఎక్కడి నుంచి వస్తాడులే, రోహిణి చేసిందంతా అబద్ధాలు మోసాలే, ఇవన్నీ తెలిసి తీరాల్సిందే. ఇప్పుడు నువ్వు జరిగింది జరిగినట్టు మా లక్షావతికి చెప్పలేదే అనుకో, రేపొద్దున్న నీ షాపు ఉండదు, నువ్వు ఉండవు, పద వెళ్దాం అని చెప్పేసి కారు అయితే ఎక్కించుకుంటాడు. ఉండి ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాననగానే వద్దు, నువ్వు ఎలా ఉన్నావో అలానే వచ్చేసే చాలు అని బాలు చెప్పేసి కార్లో స్ప్రే కొట్టేసి మరి ఇక తింటున్నప్పుడైతే చాలా బాగుంటుంది కానీ ఈ వాసనే భరించలేకపోతున్నాం అని కారు అయితే ఇంటి ముందు ఆపుతాడు. ఇక వెంటనే పాలరమ్మ పాలరమ్మ మిమ్మల్ని తొందరగా కిందకి రండి అని అనగానే, ఏ ఏంట్రా ఎందుకని అరుస్తున్నావు, పాపం ఇప్పుడే వాడొక ఇరవై వేలు ఉద్యోగానికి ఇక పార్లర్కి రిజిస్ట్రేషన్లని గుడ్విల్ అని ఆవిడ ఇరవై లక్షలు వేసుకొని ఇంటికి వచ్చారు. వాళ్ళు రేపొద్దున్న లైఫ్ని ఎలా లీడ్ చేయాలని ఆలోచిస్తున్నారు, వాళ్ళని డిస్టర్బెన్స్ చేయొద్దు అని అనగానే అయ్యో పాపం అవునా, ఎంతైనా మన మనోజ్ గాడు అదృష్టవంతుడు, మామ సొమ్ము తింటున్నాడనమాట అని అనగానే మరి నీలాగా అందరికీ కూడా అదృష్టం లేకుండా ఉంటుందనుకుంటున్నావా ఏంటి, వాడు నా కొడుకు అని అనగానే అబ్బబ్బబ్బబ్బబ్బా ముందు వాళ్ళని పిలువమ్మా అని అంటూ ఉండటంతో ఇక వెంటనే ఏంట్రా ఏంటి గొడవ, రేపొద్దున మలేషియాకి వెళ్ళిన తర్వాత జాబ్ గురించి నేను మొత్తానికి ఇక్కడ లెక్కలేసుకుంటున్నాను, నెలకి నేను ఎన్ని సం ఎన్ని లక్షలు సంపాదిస్తున్నానా అని నేను ఆలోచిస్తుంటుంటే మధ్యలో నీ గొడవ ఏంట్రా మాకు అని చెప్పేసి అనగానే, అవును బాలు నువ్వు చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నావు బాలు మాకు అని చెప్పేసి అనగానే, అవునవును ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే ఎవరెవరు డిస్టర్బెన్స్ చేస్తున్నారో ఎవరికెవరు డిస్టర్బెన్స్ చేస్తున్నారో బాగా అర్థమవుతుంది అని అనగానే, అసలు ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య నువ్వు, కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పు అని అనగానే, మలేషియా మావయ్య జైలు నుంచి వచ్చేసాడన్న విషయం గుడ్ న్యూస్ చెప్పాడా అమ్మా మీకు అని అనగానే, ఆయన చెప్పలేదురా రోహిణీనే చెప్పింది అని అనగానే, సరే అయితే ముందు ఈ నిజం చెప్పిస్తాను రా మేకమామ రా అని చెప్పేసి ఒక్క విజిలేయటంతో మేకమామ లోపలికి వస్తాడు. మేకమామను చూసిన తర్వాత మన రోహిణి ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది. ఇక ప్రభావతి, నువ్వు మా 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 రోహిణి వాళ్ళ మావయ్యవు కదూ అని అనగానే, అవును కానీ పాప నా సొంత మేనకోడలు కాదు, పాపకి నాకు ఎటువంటి సంబంధము లేదు, నేను మటన్ కొట్టుకునేవాడిని, పాపేమో నాకు కొంచెం డబ్బిచ్చి సూట్ ఇచ్చి ఒక బ్రేస్లెట్ ఇచ్చి ఇప్పుడే మలేషియా నుంచి వచ్చినట్టు నటించమని చెప్పింది. పాపం వాళ్ళ నాన్న మలేషియాలోనే లేడంట, ఆవిడ కష్టాలు సినిమా కష్టాల కన్నా ఎక్కువంట, నన్ను నటించమనింది. కానీ ఇప్పుడు స్టోరీ క్లైమాక్స్కి వచ్చింది కదా, రాజమౌళి గారు ఉన్నదున్నట్టు నిజం చెప్పేసేమన్నారు, అందుకోసమే పాప యొక్క నిజస్వరూపం చెప్దామని వచ్చాను. అసలు పాపకి మలేషియాకి సంబంధమే లేదు, పాపకు నేను మేనమావనే కాదు, పాప తండ్రి ఎవడో ఎక్కడుంటాడో అసలు ఉన్నాడో లేడో కూడా నాకు సంబంధం లేదు, వాళ్ళ నాన్నను పోలీసులు కూడా తీసుకుని వెళ్ళలేదు, పాప అలా అబద్ధం చెప్పమని చెప్పింది, ఎక్కడ ఉన్నాడో లేనో నాన్నను ఎవరు పోలీసులు తీసుకెళ్లారన్న విషయం కూడా క్లారిటీ లేదు, ఇదంతా కూడా నేను వేసిన నటన మాత్రమే అని చెప్పేసేసి మలేషియా మావయ్య చెప్పటంతో ఒక్కసారిగా మన ప్రభావతి షాక్ అయిపోతుంది. అసలా మా మావయ్యకు ఏమీ తెలీదు ఆంటీ, మా మావయ్య మళ్ళీ అందుట్లో నీకు వాటా అడుగుతాడని చెప్పేసేసి నాన్న నలభై లక్షలు ఇచ్చిన విషయం కానీ ఏమీ కానీ చెప్పొద్దు అన్నాడు. అందుకోసమే మావయ్యకు ఇవన్నీ తెలియదు. మా నాన్న జైలుకు వెళ్ళటంతో మావయ్య బ్రెయిన్ కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయినట్టుంది, అందుకోసమే తనకు నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని అనగానే, అవునవును అదే నిజమే అయ్యే ఉంటుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఏంటేంటేంటేంటి మేకమామ పిచ్చోడైపోయాడా? ఇప్పుడు పిచ్చోడయ్యేది మేకమామ కాదు, మా అమ్మే. పాపం మలేషియాలో ఉన్న వాళ్ళ నాన్న నలభై లక్షలు పంపించాడా? కానీ ఆ నలభై లక్షలు ఎవరు పంపించారో తెలుసా? ఆ నలభై లక్షల మీద ఫుల్ అథారిటీ ఎవరికుందో తెలుసా? నాన్నకు మాత్రమే ఉంది అని చెప్పి బాలు అసలు ఈ మల్ ఈ పాలరమ్మ ఎంత కుట్ర చేసిందో తెలుసా అని చెప్పి ఫోన్ చేసి మీరు కొంచెం ఇంటికి రాగలరా అని అడగడంతో వస్తాను అని తప్పకుండా చెప్తుంది. కల్పన ఇంటికి వచ్చిన తర్వాత బాలు నువ్వు మనోజు అన్నదమ్ముల్లా అని అనగానే అసలు ఈ అమ్మాయి ఎవరు అని అంటూ ఉండగా నలభై లక్షలు మోసం చేసి వెళ్ళిపోయిన అమ్మాయి ఈ అమ్మాయే అని అనగానే ఏ మా నలభై లక్షలు ఎక్కడా అని పాల్ మన ప్రభావతి అయితే అడుగుతుంది. నేను నలభై లక్షలు ఇచ్చి రెండు రోజులు కూడా అయిపోతుంది. మనోజ్కి డబ్బులు ఎప్పుడో ఇచ్చేశాను కదా, ఏంటి రోహిణి నన్నైతే పీక మీద కత్తి పెట్టినట్టుగా అడిగారు, డబ్బు వచ్చిన తర్వాత మీ అత్తయ్యకి నిజం చెప్పలేదా? చూడండి మీ డబ్బు నేను మీకు ఇచ్చేశాను, ఇక మీ డబ్బుతో కానీ మనోజ్తో కానీ నాకు సంబంధం లేదు అని చెప్పేసి కల్పన చెప్పి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ప్రభావతి అయితే మీ నాన్న ఇచ్చాడని అబద్ధం చెప్పి ఇంత మోసం చేస్తావా? అసలు లేనిపోని నాన్నని తీసుకొని వచ్చి ఉన్నాడని చెప్పి జైలుకి వెళ్ళాడని చెప్పి నా మేనమామ అని చెప్పి ఒక మటన్ కొట్టుకునేవాడిని నటించమని చెప్పావే అంటే మీ నాన్న అసలు ఉన్నాడో లేదో నీ ఆలోచన స్థాయి ఎలా ఉందో బాగా అర్థమైంది. అసలు మలేషియా మావయ్య మావయ్య అని చెప్పి మటన్ కొట్టువాడిని నటించమని అడిగావే అంటే నువ్వు ఈ కుటుంబానికి ఎంత కుట్ర చేస్తున్నావో ఎంత మోసం చేస్తున్నావో తెలుసుకోలేనంత పిచ్చిదానిలా కనిపిస్తుందా నీకు ఈ ప్రభావతి అని చెప్పేసి ఆ చంప ఈ చంప పగల కొడుతుంది. ఇక వెంటనే ఇక టీవీలో బ్రేకింగ్ న్యూస్ వచ్చేసేసి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసేసి మోసం చేస్తున్న కంపెనీ ఒక్కసారిగా ఉడాయించింది. ఇదే చివరి రోజు, ఇదే మీ చివరి అవకాశం అని అంటూ ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పేసి మోసం చేసిన కంపెనీ ఇప్పుడు బోర్డు తిప్పేసింది అని టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఒరే లక్షలు మింగినోడా, కొంప తీసి ఈ కంపెనీకే నువ్వేమైనా డబ్బు కట్టావా ఏంటి అని అనగానే అవునరా బాలు, ఈ కంపెనీకే నేను ఇరవై లక్షలు కట్టాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడా. మనోజ్ కూడా ఒక్కసారిగా సోఫాలో కుప్పకూలిపోతాడు. ఇరవై లక్షలు పోయాయి అని చెప్పేసి. మరి ఇప్పుడు పాలరమ్మ కట్టిన ఇరవై లక్షలైనా సేఫేనా, లేకపోతే రోహిణి కూడా ఎవరైనా టోపీ పెట్టారా? రోహిణికి టోపీ పెట్టడానికి వెనకాతల హస్తం కల్పనదేదే ఉందా? రానున్న ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది? నిజాలన్నీ తెలిసిపోయిన తర్వాత ప్రభావతి మన రోహిణిని ఇంటి పని మనిషిగా ఏ రకంగా మార్చబోతుంది? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసేయండి. Thanks for watching friends. Bye.